హలో అండి, రాజమండ్రి సిటీలోని చాలా తక్కువ బడ్జెట్లో ఉండే ప్రాపర్టీ మీకు ఈరోజు చూపించబోతున్నాను. మీ దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఉంటే డౌన్ పేమెంట్ కట్టి ఈ ఫ్లాట్ని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి రాజమండ్రి సిటీకి ఎగ్జాక్ట్గా త్రీ పాయింట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మనకి లోపల చూసుకుంటే ఒకసారి ఫ్లాట్ అంతా చూపిస్తాను చూడండి. So D T C P and RERA approved project అండి ఇది. రేరా ప్రకారంగా మనకి చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్లు, underground drainage and three phase current, park, walking track అన్ని ఏర్పాటు చేశారు వీళ్ళు. సో దీంట్లోని మనకి కొన్ని ఫ్లాట్స్ సేల్కు ఉన్నాయి. Fourteen hundred, sixteen twenty and seventeen fifty eight ఎస్ఎఫ్టీలోని flats ఉన్నాయన్నమాట. ఇదే ఫ్లాట్ మనకి రాజమండ్రి సిటీ సెంటర్ లో కావాలి అనుకుంటే per S F T cost six thousand నడుస్తుంది. కానీ ఇక్కడ ప్రస్తుతం మార్కెట్ వాల్యూ వచ్చేసరికి త్రీ థౌసండ్ ఉందండి. సో మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుందాం అని ఆలోచన ఉంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఒక టూ అవర్స్ ముందు మాకు చెప్తే దగ్గరుండి మీకు ఈ ప్రాజెక్ట్ ని చూపిస్తాము. మార్కెట్ ప్రైస్ మీద చాలా తక్కువలో ఉన్న ప్రాపర్టీస్ నా ఛానల్లో దొరుకుతాయి మీకు. మిస్ కాకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీకు దొరుకుతాయి. ఫ్లాట్ లోపల చూసుకుంటే ఫుల్ గా వెంటిలేషన్ తో ఉంటుంది అండ్ ఫుల్లీ స్పేషియస్ గా ఉంటుంది. మనకి లోపల అంతా కూడా వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్స్ అండి ఇవి. టోటల్ గా త్రీ ఫిఫ్టీ ఫ్లాట్స్ అండి. ఆల్మోస్ట్ అన్ని అమ్మేసాం. కొన్ని ఫ్లాట్స్ మనకి సేల్ కు ఉన్నాయి. సో ప్రైస్ గురించి వివరాలు కావాలి అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్ లోని ఒక ఫ్లాట్ గాని ఇన్వెస్ట్ చేసుకునే ఆలోచన ఉన్న వాళ్ళకి ఒక ఫైవ్ ల్యాక్స్ డౌన్ పేమెంట్ కట్టి మిగిలింది బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈ project S B I bank approved project అండి. లేదంటే సిక్స్ నుంచి టెన్ థౌసండ్ వరకు రెంట్లు వస్తాయి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా. సో మిస్ కాకుండా ఇన్వెస్ట్ చేసుకోండి. మీకు అండ్ మీ పిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయి. మనకి ఇక్కడ నుంచి దివాన్ చెరువు కూడా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అండి. అండ్ రాజమండ్రి సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మిస్ కాకుండా ఈ ప్రాజెక్ట్ ని చూద్దాం అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువలో ఉన్న ప్రాపర్టీస్ నా ఛానల్లో దొరుకుతాయి. రెంటల్ అండ్ ప్రమోషన్స్ కూడా నా ఛానల్లో చేస్తాయి. సో నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మీకు నా సర్వీసెస్ అన్ని కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ మిస్ కాకుండా వీడియోని చివరి వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి కూడా. అండ్ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రాపర్టీతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. Thanks for watching.